బీజేపీ అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామంటుంది, పదే పదే చెప్తున్నారు. ముస్లింలపై బీజేపీకి ఇంత వ్యతిరేకత ఎందుకుంది?
సార్, టూ థింగ్స్. ఇది చాలా మంచి ప్రశ్న. ఈ దేశంలో ఇప్పటివరకు మతపరమైన రిజర్వేషన్ లేవు, అవునా కదా? ఈ దేశంలో ఇప్పటివరకు మతపరమైన రిజర్వేషన్ లేవు. ముస్లిం సమాజంలో రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటేమో బీసీల కింద వచ్చినటువంటి వర్గాలు, దూదేకుల, పింజారి, గుడ్డేలు నాడిపి ఇవన్నీ ఉంటాయి చూసినా. నాకు తెలిసి more than fifty percentage of the Muslim population వాళ్ళంతా బీసీల కింద వస్తారు. మీకు ఐడియా ఉండాలి, బీసీల కింద వస్తారు. రెండవది, ఇవాళ బీసీల కింద రాని ముస్లింలు ఎవరైతే ఉన్నారో, పఠాన్లు కావచ్చు, సయ్యదులు కావచ్చు, కొంచెం పెద్దవాళ్ళు, ఇలా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చినాయి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో రెడ్డిలు ఉంటారల్లా, వైశ్యులు ఉంటారల్లా, పఠాన్లు ఉంటారు వల్ల, సయ్యదులు ఉంటారు వల్ల. నా పాయింట్ అర్థం చేసుకోండి. ఇవాళ ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి. ఒకటి బీసీలలో ఉన్నటువంటి వాళ్ళకు రిజర్వేషన్లు ఉన్నాయి, ఇప్పుడు ఓసీలలో ఉండే వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఉన్నాయి. కాబట్టి ఆల్రెడీ రిజర్వేషన్ ఉన్న తర్వాత మతపరమైన రిజర్వేషన్ లేదు కానీ అంటున్నారు భారతీయ జనతా పార్టీ. దాన్ని దాన్ని అర్థం చేసుకోండి.
ఇది ముస్లిం రిజర్వేషన్ సార్, బీసీఈ రిజర్వేషన్, బీసీఈ రిజర్వేషన్లో ఇచ్చారు.
నేను నేను ఎగ్జాక్ట్లీ నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు బీసీలలో ముస్లిమ్స్ ఉన్నారా లేదా ఫస్ట్ చెప్పండి. ఉన్నారా? ఉన్నారా లేదా?
ఇది గుజరాత్లో వాళ్ళు బీసీబీలో ఆర్ సంథింగ్ ఉన్నారు.
నా ఉన్నారు కదా, ఉన్నారు, చాలామంది ఉన్నారండి. సంథింగ్ కాదు, చాలామంది ఉన్నారు. ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఈ రాకముందే ముస్లిం మైనార్టీల రిజర్వేషన్ ఈ రాకముందే, ఈ కేటగిరీ రాకముందే ముస్లింలు చాలామంది బీసీ రిజర్వేషన్లో ఉన్నారు. ఓకే, ఇవాళ ఏమైంది? ఈ అగ్రవర్ణాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సయ్యదులు, పటాలు అంతే కదా, అగ్రవర్ణాలు, వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ కింద వర్తిస్తుందా చెప్పండి? మీకు ఇప్పుడు గమ్మత్ ఏంటంటే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చిన తర్వాత బీసీ బి కంటే కూడా తక్కువ మార్కుల వాళ్ళకు ఇలా ఈడబ్ల్యూఎస్ కింద వస్తున్నాయి కాదంటారా మీరు చెప్పండి? ఇలా రెండిట్ల రిజర్వేషన్స్ వస్తున్నప్పుడు మళ్ళీ అదనంగా ముస్లిం మతం పేరిట ఎందుకు రిజర్వేషన్ ఉన్నది బీజేపీ క్వశ్చన్ చేస్తుంది. అంతే తప్ప ముస్ రిజర్వేషన్లు ముస్లింలకు ఇవ్వద్దు, భారతీయ జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకమైన మాట తప్పు అంటున్నారు, అది తప్పు.
అంటే బీసీబీలోనే చేర్చాలి ముస్లిం ఎవరైతే నిరుపేదలు అయితే ఉన్నారో.
ఉన్నారు, చేస్తున్నారు కదా, చాలామందికి ఉన్నాయి కదా సార్. చాలామంది బీసీ దూ మీరు ఎవరైనా అడగండి, దూదేకుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో మెజార్టీ గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బీసీ బి గ్రూప్లో ఉన్నారు. కాకపోతే వాళ్ళు బాధపడుతున్న ఏంటంటే బీసీ బి గ్రూపుల నాలుగు వందల మార్కులు వస్తే సీట్ రాదు, ఈడబ్ల్యూఎస్ కింద మూడు వందల డెబ్బై ఐదు కూడా సీట్లు వస్తాయి. వాళ్ళు ఏమంటారంటే మాకు అన్యాయం జరుగుతుంది, మేము వాళ్ళతో వాళ్ళ కింద మేము వెనుకబడిపోయినామని మాకు రిజర్వేషన్ ఇస్తే ఇలా వాళ్ళకు లాభం జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు దాన్ని ఎట్లా సరి చేయాలని చూడాలి అట్లా. అందుకని ముస్లింలకు రిజర్వేషన్ వ్యతిరేకం కాదు.
ముస్లింలు ఆల్రెడీ రిజర్వేషన్లో ఉన్నారు, వేరంటారా మీరు చెప్పండి. ఈడబ్ల్యూఎస్లో ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తుందా లేదా? బీసీ బి గ్రూప్లో ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తుందా లేదా? రెండు పొందినప్పుడు మళ్ళా అదనంగా మతం పేట రిజర్వేషన్ ఎందుకు అనేటువంటిది అడుగుతుంది తప్ప చెప్పండి.